మంత్రులకు రాజకీయ నాయకులకు ఏదైనా ఒక సమస్య మీద లేదంటే ఒక సందర్భాన్ని మీద ఒక అవగాహన అనేది ఉండాలేమో. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు గత కొద్ది రోజులుగా చేస్తున్న యాజిటేషన్ అనాలి దాన్ని, ఇప్పుడు ఫైనల్గా ఏదో కొండను తవ్వి ఎలకను పట్టారా అన్న చందంగా తేలిపోయింది. ఒక షిప్ను సీజ్ చేసేయమనే ఆదేశాలు జారీ జారీ చేశారు. దాని మీద మనం కూడా గతంలో చర్చించాం రెండు మూడు సార్లు, ఎలా సాధ్యమవుతుంది ఏంటి అనేది. చివరకు ఇప్పుడు కస్టమ్స్ అధికారులు చాలా క్లియర్గా చెప్పారు, షిప్ను సీజ్ చేయడం సాధ్యం కాదు, నిజంగా అందులో రేషన్ బియ్యం తరలిస్తున్నారని తెలిస్తే అది కూడా నిర్ధారిస్తే రేషన్ బియ్యం వరకు దాన్ని ఆపచ్చు, సీజ్ చేయొచ్చు, అయినా దానికి కూడా ఎన్ఓసి తీసుకునే లోడ్ చేస్తాం. ఏదైనా ఒకసారి షిప్లోకి వెళ్ళిన తర్వాత అందులో చాలా కంటైనర్స్ ఉంటాయి, ఇది ఒక్కటే ఉండదు, మొత్తం షిప్ను సీజ్ చేయడం అనేది సాధ్యం కాదు అనేది. కానీ ఆ డైలాగ్ చాలా ఫేమస్ అయిపోయింది, మొత్తం అందరికీ గూజ్ బంప్స్ వచ్చేసినాయి, పవన్ కళ్యాణ్ ఇలాగా అద్భుతం అమోఘం అని. కానీ ఇప్పుడు అందరూ తలదించుకునే పరిస్థితి ఇక్కడ. ఓకే, దీన్ని తప్పు పట్టకూడదు, అలాగని దీన్ని ఏదో క్రిటిసైజ్ చేయడం కాదు నా ఉద్దేశం. కాకపోతే ఎక్కడ లోపం జరుగుతోంది? అంత సీరియస్గా డెసిషన్ తీసుకునే పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారా, లేదంటే ఆయనకే అవగాహన లేక తొందరపడిపోయి ఇలా బొక్కబోర్లా పడే సందర్భాన్ని పరిస్థితిని తీసి తెచ్చుకుంటున్నారా? ఏం జరుగుతోంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మనం దీని గురించి మాట్లాడుకున్నాం. నిజంగా పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా జరిగితే దాన్ని సీజ్ చేయడం తప్పులేదు, కానీ ఆయన తీసుకున్న స్టాండ్ ఒక రకంగా ఆయనకైనా తీసుకున్నదా, లేదంటే పక్కనున్న వాళ్ళు ఏమైనా రాంగ్ స్టెప్ ఆయనతో దగ్గరుండి వేపిస్తున్నారా? ఇప్పుడు ఫైనల్ గా చూస్తే అసలు షిప్ సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఒక డిప్యూటీ సీఎం కానీ ఎవరికి లేదని తేలిపోయింది. ఎలా చూడాలి?
ఆయన లక్ష్యము నెరవేరింది, అవతల వాళ్ళ లక్ష్యము నెరవేరింది, అంతే.
అవునా? ఎలాగా?
ఆయన లక్ష్యం ఏంటి? రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతోంది అన్నట్టు ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అది జరిగిపోయింది కదా. అట్లాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని దెబ్బతీయడం, అది జరిగిపోయింది కదా.
ఓకే.
బియ్యం అక్రమంగా అమ్ముకుంటున్నారు, దాన్ని ఆపడం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధితో ఉన్నాడు, ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చిత్తశుద్ధితో ఉన్నాడని చూపించడం, అది జరిగిపోయింది కదా.
అవును అవును.
అదే కదా ఆయన కావాలని కోరుకుంది.
కానీ సీజ్ the ship మాట ఏంటి?
అదే ఇప్పుడు దాంట్లో ఒక ఎక్స్టెంపోర్ అంటే క్యాజువల్ రిమార్క్ అది. దాంట్లో నేను ఆ రోజునే చెప్పా, షిప్ని సీజ్ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. అది జరిగితే ఇక దేశంలో వ్యాపారాలన్నీ మానేసుకుని ప్రపంచమంతా కూడా అడుక్కు తినాలి మనము.
అవును,
ఎందుకంటే ఇక ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక వంక పెడతాడు, షిప్ యార్డ్లోకి వెళ్ళిపోతాడు, ఆ పైన మొత్తాన్ని జనాలను వేసుకుని వెళ్తాడు.
రేపు నుంచి ప్రతి షిప్ సీజ్ చేయాలి అలా అనుకుంటే ఇంకా.
ఇంకోటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టారాజ్యం నడిస్తే పొద్దున మమతా బెనర్జీ మొత్తం రాజ్యం తందే వెళుతుంది షిప్ యార్డులు, లేకపోతే కనుక కేరళలో వాళ్ళే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తారు.
అవును, అంతే కదా.
అందుకని షిప్ యార్డ్లు అనేది రాష్ట్ర ప్రభుత్వాల చేతికి ఇచ్చి ఉంటే కనుక ఈ పాటికి మనం దేశాన్ని వదిలేసుకుని పక్క దేశాలకు వెళ్లాల్సి ఉండేది, రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయేది. ఇప్పటికే పోలీస్ స్టేషన్లు నాశనం అయిపోయినాయి, వ్యవస్థలు నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ఆ వ్యవస్థలు కూడా నాశనం అయితే ఇంకేం లేదు, మనం పాతకాలంలో ఉన్నటువంటి సామంత రాజుల దగ్గర బానిసల్లాగా బ్రతకాల్సి వచ్చింది అనమాట. ఇక్కడ పాయింట్ ఏంటంటే కొన్ని చట్టాలు ఉంటాయి. నేను మొన్నటి నుంచి చెప్తున్నా, బియ్యం అక్రమ రవాణా అన్నటువంటి దాంట్లో ఎవడు ఇవాళ పట్టుకుంటున్నారు, ఎలాంటి స్టేజ్కి వచ్చిందంటే దాని పేరేంటి, కోళ్ల ఫారంలో ఇన్ని బియ్యం సీజ్ చేశారు, ఆ హెడ్డింగ్లు అక్రమ రవాణా సీజ్, ఏది మెరుపు దాడి చేసి పట్టుకున్నారు. కోళ్ల ఫారంలో బియ్యం దేనికి వాడతారండి? దాంట్లో అక్రమ రవాణా ఏంటి నా బొంద? కోళ్ల ఫారం కూడా బియ్యం కొనుక్కున్నాడు, ఇప్పుడు మీకు బియ్యం ఇచ్చేశారు. ఇక్కడ మనం ఏది రైట్ ఏది రాంగ్ అనేది చర్చించట్లే. ఎంతసేపటికి పబ్లిసిటీ స్టంట్లతో పెంట పెంట చేసుకుంటున్నాం తప్పించి వాస్తవం మీద చర్చించం. ఇవాళ నాకు బియ్యం ఇచ్చేశారు, నాకు ఇవ్వకుండా నువ్వు తింటే అక్రమం, నాకు ఇచ్చేశాక నేను అమ్ముకున్నాక దాంట్లో ఏది అక్రమం? అప్పుడు అమ్ముకున్నోడు అక్రమం అయితే కనుక ప్రతి ఒక్క పౌరుడు అక్రమాస్తుడేగా. బియ్యం అమ్మేసేటటువంటి పబ్లిక్ ఎన్ని కోట్ల మందిని జైళ్ళలో పెడతారు? నెంబర్ టూ, అది కొనుక్కున్నాడు, కొనుక్కోకూడదని ఎవరు నిషేధించారు? ఇదేమి దీని మీద రేషన్ బియ్యం అని ప్రతి బియ్యం మీద ఏమైనా రాసి ఉంటుందా ఇది రేషన్ బియ్యం అని? మొన్న మీరు అన్నప్పుడు కూడా నేను చెప్పా, నెంబర్ల బియ్యం అంటాం దీన్ని. ఈ నెంబర్ల బియ్యం వచ్చేటప్పటికి ఇది ఓన్లీ రేషన్కే ఇవ్వడం కాదు, దాన్ని అమ్ముకుంటారు, వాళ్ళ ఇష్టం. ఇక నెంబర్ల బియ్యం కాబట్టి రేషన్ బియ్యం, రేషన్ బియ్యం కాబట్టి అది అమ్మకూడదు అంటే ఎట్లాగే అసలు రవాణా ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది? రెండవది, ఎప్పుడు దీంట్లో కుంభకోణం అనాలి అంటే ప్రజలకి పెట్టకుండా, ప్రజలకి ఇవ్వకుండా ఇచ్చినట్టు రికార్డుల్లో చూపించి చేసేది. ఇదివరకటి రోజుల్లో నాకు బాగా గుర్తు, రేషన్ షాప్కి వెళ్తే బియ్యం తీసుకో, బియ్యం లేవని చెప్పేసేసి దాని బదులు ఓ పంచదార ప్యాకెట్, ఒక దాన్ని ఏమంటారు చింతపండు, బెల్లము ఇట్లాంటివి ఇచ్చేవాడు. తర్వాత రోజుల్లో కొన్ని చోట్ల ఏం జరిగేది, ఈ బియ్యం తీసుకెళ్ళి రేషన్ షాప్ వాళ్ళకి ఈ బియ్యం ఇచ్చేసి ఒక అరకిలో ప బెల్లము, ఒక కేజీ పందారు కట్టించుకుపోయేవాళ్ళు, చింతపండు కట్టించుకుపోయేవాళ్ళు.
అవును.
దానికోసం సపరేట్గా ఉండేవి అట్లాంటి ప్యాకెట్లు కూడా. ఏది ఇరవై కిలోల బియ్యం ఇస్తే ఒక కిలో బెల్లం, లేకపోతే రెండు కిలోల పంచదార, ఇట్లాగా ప్రత్యేక ప్యాకెట్లు కట్టి ఉండేవాళ్ళు. దాంట్లో కూడా మళ్ళీ వంద నూట యాభై గ్రాములు తగ్గించి ఉంచేవాళ్ళు వ్యాపారం.
అవునవును అవును.
అట్లాంటిది దాంట్లో కూడా వీళ్ళు విల్లింగ్ఫుల్గా ఇస్తున్నారు, వాళ్ళు విల్లింగ్ఫుల్గా కొనుక్కుంటున్నారు.
ఇప్పుడు దాంట్లో నుంచి ఎక్స్పోర్టర్ దగ్గరికి పోతుంది. ఈ సరుకు ఎట్లా వెళ్ళాలి? గాల్లో నుంచి ఏమన్నా వెళ్తుందా? వెళ్ళదు, బై రోడ్డే వెళ్తుంది. బై రోడ్డే వెళ్ళినప్పుడు దారులు ఆపాలి. చెక్ పోస్టులు ఎవరు పెట్టారు? ఈ ప్రభుత్వమే కదా పెట్టింది.
అవును.
మరి ఈ ప్రభుత్వంలో ఉండగానే కదా అక్కడ ఇప్పుడు లోడింగ్ ఎప్పుడైంది? ఇది jagan టైంలోనా? ఇప్పుడు ప్రస్తుతం ఎవరు అధికారంలో ఉన్నారు? బాబు ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది. గత ఆరు నెలల నుండి సీజ్ చేస్తుంది నాదెళ్ల మనోహరే కదా.
అవును అవును, జూన్లో ఆయన వెళ్ళింది అప్పుడే కదా.
గత అప్పటి నుంచి ఇప్పటిదాకా సీజ్ చేస్తూనే ఉన్నారు కదా.
అవును,
అప్పటి నుండి ఇప్పటిదాకా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఆయన కూడా జనసేన ఆయనే కదా.
ఆయనే కదా.
మరి అంతా వీళ్ళే కదా ఉంది. అయినా షిప్పులోకి బియ్యం వెళ్ళిందంటే ఎవరిని అనాలే?
అదే కదా.
అప్పుడు jagan మేధావే, ద్వారంపూడి మేధావే, లేకపోతే ఇంకేమైనా మేధావిత్వం ఉందా?
అదే ఇక్కడ ఇక్కడ పాయింట్ అదే సార్. ఇప్పుడు కస్టమ్స్ ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఎన్ఓసి లేకుండా మేము షిప్లోకి ఏది పంపించం అన్నారు చాలా క్లియర్గా. ఎన్ఓసి ఎవరిస్తారు? పౌర సరఫరాల శాఖ ఇస్తుంది. ఇక షిప్లోకి వెళ్ళిపోయి ఎన్ఓసి ఇచ్చేసారంటే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళి దీన్ని సీజ్ చేయాలి అనుకున్నారు అంటే అది ఎంత అవగాహన కనిపిస్తోంది అక్కడ? ఎవరి లోపం?
ఇప్పుడు చట్టం తెలియాలా లేదా అవగాహన ఉండాలి.
అదే కదా.
తెలిసినోడికి చెప్పచ్చు, తెలియనోడికి చెప్పచ్చు. తెలిసి తెలియనోడికి ఏం చెప్తాం?
అవును.
ఇందులో వాళ్ళు సీజ్ చేశారండి, చేసిన తర్వాత వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, అది మేము కొనుక్కున్నామండి సో అండ్ సో వాళ్ళ దగ్గర అని చెప్పేసి. కాదండి ఇది అక్రమం అని ప్రభుత్వం వాదించింది. సరే అట్లయితే కనుక అది తర్వాత మీరు దర్యాప్తులు తెలుసుకోండి, ఆ బియ్యం అట్లాగే ఉంటే పాడైపోతాయి, వాళ్ళు అమ్ముకుంటారు అంటే మే వాళ్ళు వాదించారు, మేము అమ్ముకుంటామండి, ఇది అమ్ముకోవాలి, అది విదేశాలకు మాకు ఆర్డర్ కూడా ఉంది, ఇక్కడే ఉంచితే ఈ పుచ్చిపోతే తర్వాత మేము నష్టపోతాం అని చెప్పారు.
అవును. అవును అవును అవును.
అయితే కోర్టు ఏం చెప్పింది? ఆ బియ్యానికి సంబంధించిన ఎంత అమౌంట్ అవుతుందో అంత అమౌంట్ మీరు ఇక్కడ షూరిటీ ఇవ్వండి, గ్యారంటీ ఇవ్వండి, ఇచ్చేసి అవి అమ్ముకోండి అని చెప్పింది.
ఆహా, ఓకే.
అంటే ఒకవేళ అది నేరం అని తెలిస్తే ఈ షూరిటీ డబ్బులు తీసేసుకోవచ్చు, ప్రభుత్వం సీజ్ చేయొచ్చు.
అది వాళ్ళకి నష్టం ఉండదు ఇంకా.
కాదు నష్టం లేదు, ఈలోపు వాళ్ళు అక్కడ డబ్బులు అమ్మేసుకుంటారు.
అవును.
దానికి ఆ ఆదేశాలు వచ్చాకే షిప్ ఎక్కిచ్చారు.
అది అంటే క్లియర్ కస్టమ్స్ అంతా క్లియర్గానే ఉంది వాళ్ళంతా
ఆ క్లియర్ ఇక్కడ వాళ్ళే చెప్పారు ఆ రోజున. ఇక్కడ ఏమైపోయిందంటే జర్నలిజము చచ్చిపోయింది, జర్నలిస్టులకి సగం సగం నాలెడ్జ్ అయిపోయింది, రాజకీయ కోణంలోనే వార్తలు రాస్తున్నాం, వాస్తవాల్ని చంపేస్తున్నాం, ప్రచార ఆర్భాటమే నడుస్తోంది.
స్టాక్ హోల్డర్స్ కూడా.
అక్కడ వాళ్ళు ఇది ఇచ్చిన తర్వాతన దాన్ని ఏమన్నారు, బ్యాంక్ గ్యారంటీ ఇచ్చాక ఎక్కిచ్చారు అని ఆ రోజు పేపర్లో రాశారు.
చెప్పారు ఆ రోజు అధికారులు కూడా చెప్పారు అక్కడ పవన్ కళ్యాణ్ గారికి, ఆ వీడియో కూడా ఉంది.
మరి ఇంకేంటి, బ్యాంక్ గ్యారంటీ ఇచ్చిన తర్వాత ఎక్కిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో అది రేషన్ బియ్యం కాదని ఎవడన్నాడు? ఇప్పుడు దాంట్లో ఉన్నది రేషన్ బియ్యమే, లేదా మీరు క్లెయిమ్ చేసిన రేషన్ బియ్యమే.
ఆ రోజు క్లియర్గా పవన్ కళ్యాణ్ గారిని అడిగితే అధికారులు అదే చెప్పారు, బ్యాంక్ గ్యారంటీ ఉందని.
ఎన్ని టెస్టులు చేస్తే ఏముంటుంది నాకు అర్థం కాలా. అదే ఇందులో టెస్టులు ఎన్ని చేస్తే ఏముంది? అది అవును ఆ బియ్యమే, రేషన్కి ప్రజల నుండి సేకరించే బియ్యమే, బ్యాంక్ గ్యారంటీ వచ్చేసింది కదా, ఇంకా దాంట్లో ఎట్లా చేస్తారు, ఏం చేయాలి దాన్ని?
అది అవును.
మనం ఏంటంటే మా ప్రతి ఒక్కళ్ళు నా చేతికి మట్టి అంటకుండా ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం తెలివైందైతే ఏం చేయాలా? ఎందుకు అసలు ఇది నడుస్తుంది ఇవాళ? ఇది నాకు తెలిసి పాతిక ముప్పై ఏళ్ళ నుండి ఇది నడుస్తూనే ఉంటుంది రేషన్ అనేది. ఎందుకు అంటే జనానికి తినే బియ్యం ఇవ్వకపోవడం వలన.
ఎస్ అవును
మనకి గత మా చిన్నప్పుడైతే మేము ఈ బియ్యమే తినేవాళ్ళం అండి. నేను నిన్న కూడా చెప్పా మీకు, గంజి వారబోసి ఆ గంజికి సంబంధించినేమో బట్టలకి వాడేవాళ్ళు.
అవును
మేమైతే గంజి తాగేవాళ్ళం కాదు, కానీ గంజి
అప్పుడు ఇంకా దారుణంగా ఉండేవి సార్ బియ్యం, నాకు తెలుసు. ఇప్పుడు ఇంకా బాగుంటున్నాయి. అప్పుడు ఇంకా ఇలా పట్టుకుంటే చేతికి తౌడు అంటుకునేది, అంత దారుణంగా ఉండేవి.
అవును, వాటిని ఆ రోజుల్లో ఈ పొయ్యి మీదన గంజి వారబోసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు, చిక్కటి గంజి.
అవును, చిక్ చిక్కగా వచ్చేది గంజి కూడా అప్పుడు.
ఆ గంజిని <laughs> అది బట్టలకి వాడేవాళ్ళు, బట్టలు.
ఇప్పుడు అసలు గంజే రాదు ఈ బియ్యానికి. తెలుసు. ఆ గంజి కూడా తాగేవాళ్ళం మేము చిన్నప్పుడు, సాల్ట్ వేసుకొని బలం అనేవారు అది.
అవును, అట్లాంటిది ఈ బియ్యం ఏమో అన్నం తినేవాళ్ళం.
అవును
తర్వాత కాలంలో ఏమైంది, ఈ ఒక ఇరవై ఏళ్ల క్రితం అనుకుంటా ఈ సన్న బియ్యం అలవాటు పడ్డారు. సన్న బియ్యంతో వండిన అన్నం ఏంటంటే పొడి పొడిగా ఉంటుంది, అంటే ఆ ముద్దలాగా ఉండదు.
అవును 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 అవును
ఈ బియ్యంతో ఉండేది ముద్ద ఉంటుంది, ఇది ముద్ద బియ్యం అంటారు అందుకని.
అవును అవును అవును
ఆ అన్నము మెత్తగా ఉంటుంది, పొడి పొడిగా ఉండదు.
అవును
దీన్ని పులిహార లాంటి వాటి కోసం అప్పుడు ఆ బియ్యం తెప్పించుకునేవాళ్ళం ప్రత్యేకంగా.
అవును. అంటే కొత్త బియ్యం ఇచ్చేవారు, కొత్త ముద్దగా అయిపోతే పొడి పొడిగా ఉండాలంటే పాత బియ్యం ఇచ్చేవారు.
అది పాత బియ్యం ఇచ్చేవాళ్ళు.
అవును.
అది అసలు ఇవన్నీ తెలియాలా, జ్ఞానం ఉండాలి. సగం జ్ఞానంతో మాట్లాడుతున్నారు ఇప్పుడు అంతా.
కానీ ఒకటి సార్ జనరల్గా, ఎందుకంటే ఈ సీజ్ the ship అనే డైలాగ్ బాగా వైరల్ అయింది, ఒక రకంగా మంచి బూస్ట్ ఇచ్చింది జన సైనికులకి. ఈ స్టేట్మెంట్తో ఆ సీజ్ the ship dialogue గాలి తీసిన బెలూన్ లాగా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ ఏ అసలు తలెత్తుకోలేని పరిస్థితి ఒక రకంగా, మా నాయకుడు ఎంత గొప్ప చేశాడు ఇప్పుడు. కానీ పక్కనే ఉన్న నాదెండ్ల మనోహర్, ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారితో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా అనుభవం తక్కువనే అనుకోవాలి. ఎందుకంటే ఆయన స్పీకర్గా చేశారు, డిప్యూటీ స్పీకర్ చేశారు, వాళ్ళ ఆయన రాజకీయ నేపథ్యం కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి అంత రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు ఆయన. ఆయనకైనా కనీస అవగాహన లేదా? కనీసం మనం ఒక షిప్ని సీజ్ చేయలేమండి, జస్ట్ అది మనం ఎంక్వైరీ చేయాలి, లేదంటే పదిహేను రోజులు టెస్టులకు పంపించాలి, తర్వాత ఆ బియ్యం అవునో కాదో తేలిన తర్వాత మనం డెసిషన్ తీసుకోవాలి, ఇవన్నీ ఆయనైనా కనీసం చెప్పలేదా? లేదంటే ఆయన చెప్పడం వల్ల ఈయన తొందరపడిపోయి ఆ డైలాగ్ అనేసారా? అంత హడావుడి చేసి ఇప్పుడు గాలి తీసినట్టు చేసుకున్నారా?
ఇందులో మూడు కోణాలండి. దీనివలన ఏ గాలి పోదు, ఎవ్వడు ఫీల్ అవ్వడు. ఎందుకంటే ఎవరన్నా వ్యతిరేకంగా స్టోరీలు రాశారా ఇవాళ?
పరువు బాగాలేదా సార్?
ఎవరికిక అంటే ఇప్పుడు మీరు పరువు ఎప్పుడు పోతుందండి? పత్రికల్లో వార్తలు వచ్చినప్పుడు, లేకపోతే కనుక మీడియాలో హైప్ అయినప్పుడు. మీడియా అంతా మన చేతుల్లో ఉంటే ఎవడు వ్యతిరేకంగా రాశాడు దీన్ని? ఇంకా పరువు ఆడికి పోతుంది,
అవును, అంటే ఇది ఇది ఎవరు రాయలేదు కానీ నిజం తెలియదా?
మరి ఇంకేం పోతుంది? పరువు పోయేతే పరువు పోయేది ఎప్పుడు?
ఇప్పుడు మీరు మర్డర్ చేసినా మంచి కోసం మర్డర్ చేశారని చెప్పి రాస్తున్న రోజులు ఇవి.
హ్మ్.
పరువు పోయడం ఎప్పుడంటే మంచి చేసినా కూడా చెడుగా రాస్తారు, వాళ్ళకి పరువు పోతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని చెడు మంచి అనేటటువంటిది విచక్షణతో లేదు ఇక్కడ. ఇవాళ ఇవాళ ఏ జన సైనికుడైనా సగర్వంగా యాస్ మా వాడు వెళ్ళాడు, కుమ్మాడు, భయ వణికిచ్చాడు, ఆ తర్వాత వాళ్ళు సీజు వాళ్ళదేదో వాళ్ళ సావేదో వాళ్ళు చెప్తారా అంతే, మా అన్న కొట్టాడు ఉచ్చబోసుకుంటున్నాడు ఒక్కొక్కడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే భాషలో ఉన్నారు.
అంతేనా? హ్మ్. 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 షిప్‌ని సీజ్ చేశా ఇంకా అంటే షిప్‌ని సీజ్ చేసారనే భ్రమలోనే ఉన్నారా ఇంకా? అంతే. అంతే. ఆ ఆరు నెలల్లోనే సిక్స్ కొట్టేసాడు.
Then మరి ఇంకేముంది కాబట్టి ఆ పరువు సంగతి వదిలేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, పవన్ కళ్యాణ్కి తెలియనంత అమాయకుడు అనుకోవడం కూడా మన అమాయకత్వం.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు అదంతా. నాదెండ్ల మనోహర్ చెప్పలేదు అనుకోవడం కూడా మన అమాయకత్వం, ఆయన చెప్పిందే.
అవునా? హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే అధికారులు పోలీసులకి ఏం చెయ్యాలో తెలియట్ల దీంట్లో.
హ్మ్.
ఎందుకని ఇదివరకటి రోజుల్లో దీంట్లో ఏమనాలంటే సిక్స్టీ ఫార్టీ లేదా సెవెంటీ థర్టీ.
హ్మ్.
ఎదవ వీళ్ళందరూ వ్యాపారులు అన్ని పార్టీల వాళ్ళు ఉంటారండి, లేదా పార్టీల వాళ్ళే వ్యాపారాలు చేస్తూ ఉంటారు అనుకోవాలి.
హ్మ్.
నా దృష్టిలో అయితే వీళ్ళు సగటు వ్యాపారులు, వీళ్ళు ఏదో రాజకీయ పార్టీలో మెంబర్షిప్ ఉంటుంది, వాళ్ళది మెయిన్ సంపాదన వ్యాపారమే.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలుగుదేశం వాళ్ళు దూరంగా ఉంటాం, తెలుగుదేశం అని వైసీపీ దూరం ఉండడం, వీళ్ళందరూ కలిసి ఒక రింగ్ అయ్యినే చేస్తారు. నాకంటే మీకే ఎక్కువ తెలుసా కాకినాడ దగ్గర వ్యాపారాల్లో అన్ని పార్టీలు తిలాపాపం తలాపిడికిలే.
హ్మ్. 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 అవును.
దాంట్లో ఏమవుతుంది, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అరవై పైసలు వీళ్ళు నలభై పైసలు తీసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు డెబ్బై ముప్పై అంటున్నారు.
అవును. అదే. అదే.
అట్లాగే వీళ్ళందరూ పాత్రధారులే.
హ్మ్.
ఇందులో జనసేనకి పాత్ర లేదు.
అవును. అవును. ఇంటర్నల్ ఒప్పందాలు ఉంటాయంట రాజకీయాల్లో. అది మనం అప్పుడు అఫీషియల్‌గా తెలీదు గానీ చెప్పలేం గానీ.
బేసిక్గా ఇందులో జనసేనకి పాత్ర లేదు.
అవును.
Telugu Desam party వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇద్దరికీ తెలుసు, ఇద్దరు అధికారంలో ఉన్నోళ్లే కాబట్టి.
కొత్త పార్టీ కాబట్టి. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నది. ఇక్కడ జనసేన బయట పెట్టిన కుంభకోణం ఇది,
హ్మ్. టీడీపీ సేఫ్ గేమ్ ఆడిందని ఎంతవరకు అనుకోవచ్చు ఈ వ్యవహారంలో?
అంతే కదా. ఇప్పుడు దీంట్లో రూల్ ప్రకారం కమిటీ వేసారు, పవన్ కళ్యాణ్ సాటిస్ఫై చేయడానికి కమిటీ వేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరో నలుగురు ఎదుగు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు బెయిల్ వచ్చేద్ది కోర్టుల్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీన్ని కుంభకోణం అని చెప్పి చూపెట్టడానికి సమస్య.
హ్మ్.
బేసిక్గా ఇక్కడ అతిపెద్దదైనటువంటి లాజికల్ ఫెయిల్యూర్ అలా ఏంటంటే,
హ్మ్.
రైతు దగ్గర నుండి భూ ధాన్యం సేకరణ ప్రభుత్వం చేపట్టి, అంటే నేను అనేది ఏంటంటే నిజంగా పరిష్కరించదలుచుకుంటే
హ్మ్.
రేషన్ తీసుకునే ప్రతి ఒక్కళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేయండి నలభై మూడు రూపాయలు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
అట్లాగే ధాన్యం రైతు నుంచి సేకరిస్తారు కదా, ఈ సేకరించేది పద్దెనిమిది వందలు రెండు వేల రెండు వందలు ఎంత ఉంది కదా, ఈ డబ్బులు ఆ రైతుకి ఇచ్చేసేయండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇచ్చేసి మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోండి.
అవును.
వీళ్ళు సంపద సృష్టి అంటారు కదా, సంపద సృష్టికి టిప్పులు చెప్పంటున్నారు కదా, నేను చెప్తున్న టిప్పు
అవునవును. హ్మ్.
ఈ మొత్తం డబ్బులంతా కలిపేసేసి ఇప్పుడు ఈ నలభై మూడు రూపాయలు ఉంది కదా, ఈ నలభై మూడు రూపాయలు మీ కేజీకి పది రూపాయలు మేము ఇస్తామని చెప్పండి పబ్లిక్. ఎందుకు మీరు పదికే అమ్ముకుంటున్నారు కదా అని. లేదా ఇంకో ఐదు రూపాయలు చెప్పండి, పదిహేను రూపాయలు వాళ్ళకి ఇవ్వండి పబ్లిక్కి, ఇరవై ఎనిమిది రూపాయలు మీరు సంపాదించుకోండి, డబ్బులు అట్టు పెట్టుకోండి. ఇటు పబ్లిక్ సంతృప్తి, మీకు సంపద సృష్టి. ఎందుకు కోటి యాభై లక్షల కార్డులు ఇంటూ నాలుగు వేసుకోండి, లేదా మూడు వేసుకోండి, నాలుగున్నర కోట్లు. నాలుగున్నర కోట్లు ఇంటూ ఇరవై మూడు రూపాయలు మిగిలిందంటే ఎంత మిగిలిపోయినట్టు నెలకి? ఇది మిగిలినట్టే కదా, ఇది సంపద మిగిలినట్టే కదా. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ జనాల దగ్గర నుంచి పద్దెనిమిది వందల రూపాయలు కాదు రెండు వేలు ఇచ్చి తీసుకోండి రైతుల దగ్గర. మొత్తం లారీలన్నీ మీరే తీసుకోండి, లారీల వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. ఈ ధాన్యం అంతా తీసేసుకోండి ప్రభుత్వం, మొత్తాన్ని మిల్లర్లతో ఏమిచ్చండి. ప్రతి క్వింటాకి డెబ్బై కిలోలు వస్తుంది కదా, డెబ్బై ఐదు కిలోలు ఎనభై కిలోలు వస్తుంది కదా, తౌడు ఓక నూక వాళ్ళు తీసుకుంటారు, ఎనభై కిలోలు వస్తుంది కదా. ఈ మొత్తం బియ్యాన్ని మీరే ఆఫ్రికాకి అమ్మేయండి, మీరే ఓ ఏజెన్సీ పెట్టి ఆఫ్రికాకి అమ్మేయండి, డెబ్బై రూపాయలు వస్తుంది కదా అక్కడ మీకు. ఇక్కడ ఇరవై రూపాయలు మీరు కొంటున్నారు, డెబ్బై రూపాయలు దొరుకుతుంది, యాభై రూపాయలు లాభం. ఇది ఇందులో సంపద సృష్టి వచ్చిందిగా.
మధ్యవర్తికి ఎలాంటి ప్రయోజనం లేని సంపద సృష్టి చెప్తున్నారు మీరు, దాన్ని ఎలా అంగీకరిస్తారు సార్?
మరి అదే కదా మధ్యవర్తి అంటే ఎవడు? దళారి అంటే రాజకీయ నాయకుడు అంటే రాజకీయ నాయకులు తింటా, మరి జనాలకి ఎందుకు ఈ సొల్లి కబుర్లు?
అంతే. మరి నేరుగా నేరుగా ప్రభుత్వానికి లబ్ధిదారికి మధ్యలో ఎలాంటి లింక్ లేకుండా చేసిన వ్యవస్థనే కదా పక్కన పెట్టారు మన వద్దని.
మరి అదే కదా ఇప్పుడు నేను
మళ్ళీ మళ్ళీ ఎలాంటి దాన్ని ఎలా స్వాగతిస్తారు, యాక్సెప్ట్ చేస్తారు?
అది అప్పుడు మరి ఇంకా దాంట్లో చిత్తశుద్ధి నిజాయితీ గురించి పోచుకోలు కబుర్లు ఎందుకు మనకి?
కానీ ఒకటి సార్, షిప్ విషయంలో కానీ బియ్యం విషయంలో కానీ ఓకే, కొత్త అంశాన్ని అయితే తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు అనేది. ఇప్పుడు షిప్ అన్నారు, వాస్తవానికి మాకు ఇదే గోదావరి జిల్లాలో ద్వారపూడి అని ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, మీకు తెలుసో లేదో. అక్కడ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కూడా అనుమతి ఉంది. అక్కడ వ్యాగిన్స్కి ఇదే ఇటువంటి బియ్యాన్ని, నేను రేషన్ బియ్యం అని అన్నగాని లోడ్ చేస్తారు, దిగుమతి చేస్తారు. రేపొద్దున్న ఇలా ప్రతిదాన్ని చెక్ చేసుకుంటూ పోతారా రేపొద్దున్న? అంటే అక్రమాన్ని అరికట్టాలి అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఈ స్టాండ్ ఇలా కంటిన్యూ చేస్తారా? ఈ తగిలిన దెబ్బతో ఇంకా ఎంతటితో పులి స్టాప్ పెడితే మంచిదా?
ఏం లేదండి, ఇక్కడ బేసిక్గా రాజకీయం చుట్టూతో ఉన్నంతసేపు వ్యాపారాలు నాశనం అవుతాయి, పరిశ్రమలు నాశనం అవుతాయి, షిప్ యార్డ్ కూడా నాశనం అవుతుంది. ఇప్పుడు అక్కడ పదివేల కుటుంబాలు ఏమో బతుకుతున్నట్టున్నారు, వాళ్ళకి ఇది పెద్ద తలనొప్పి రోజు.
అంటే ఇంకా షిప్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని తేల్చేసినట్టే కదా సార్ ఇంకా.
ఇంకోటి అంటే వ్యాపారాలు చేయరు రేపు పొద్దున. వ్యాపారాలు చేసేవాడు కాకినాడ పోర్టు లేకపోతే దేశంలో పోర్టు ఏం లేదేంది? అవతల విజయ విశాఖపట్నం పోర్టు, రేపు పొద్దున విశాఖపట్నం పోర్టు కూడా వీళ్ళు ఇబ్బంది పెట్టారనుకోండి, ఆంధ్రాలో పోర్టు వదిలేసి పక్క రాష్ట్రం పోర్టులకు పోతాడు. ఎవడు వ్యాపారం మానుకుంటాడు బేసిక్గా?
అంతే, ఏ చెన్నయ్యో వెళ్ళిపోతారు.
రెండవది, ఇది అక్రమము అంటే నేను ఇందాక నుంచి చెప్తుంది అదే, లేదా మొదటి నుంచి చెప్తుంది అదే.
అవును, అదే అదే.
అక్రమము అనేది ఎర్రచందనం చేశారు. ఎట్లా వెళ్ళింది ఎర్రచందనం?
హ్మ్.
నిషేధిత జాబితాలో లేదు కాబట్టి పోయింది, అంతే కదా.
అవును. అవును.
నిషేధిత జాబితాలో ఒక రేషన్ బియ్యం అని చేర్చు నువ్వు దమ్ముంటే, కేంద్ర ప్రభుత్వం చేత చేర్పించాలి అది.
హ్మ్. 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 అది. అవును.
కేంద్ర ప్రభుత్వం ఇవాళ నిషేధిత జాబితా ఏంటంటే బియ్యంలో దాన్ని ఏమంటారు, మన బిర్యానీ రైస్, బిర్యానీ రైస్ మాత్రమే నిషేధం ఉంది.
హ్మ్. అవునా? బాస్మతి.
అది తప్పి బాస్మతి రైస్, సారీ బాస్మతి రైస్ ఒక్కటి మాత్రమే నిషేధం ఉంది.
హ్మ్. హ్మ్. ఆహా!
మిగతా ఏ రకం బియ్యమైనా నువ్వు పంపించుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కడి నుంచి పట్టుకొచ్చావంటే నువ్వు దానికి ఒక ఓచరు, దాని సిస్టమ్, ఎవరి నుంచి వచ్చింది ఏంటి మొత్తం లెక్క ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడెక్కడి నుంచి కొనుక్కొచ్చాడో కూడా లెక్క ఉంటుంది.
హ్మ్.
పబ్లిక్ దగ్గర నుంచి కొనుక్కోకూడదని భారతదేశంలో నిషేధం లేదు. నేను ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
హ్మ్.
బియ్యం ఒక వ్యాపారస్తుడు ఒక ఇంటి దగ్గర నుంచి కొనుక్కోకూడదని ఎవడు బ్యాన్ పెట్టాడు?
హ్మ్. అవును.
బ్యాన్ పెట్టినప్పుడు ఇంకా దాంట్లో నేరం ఏంటి?
హ్మ్.
ప్రజలు అమ్మకూడదని ఎవడు బ్యాన్ పెట్టాడు?
అవును. హ్మ్.
ఇంకెట్టాగా ఆపుతారు మరి?
అదే గదా! అవును. హ్మ్.
ఇందులో నష్టపోతున్న మాట వాస్తవం, దీంట్లో రా దేశం నష్టపోతుంది, రాష్ట్రం నష్టపోతుంది వాస్తవం.
హ్మ్.
కానీ దీని వలన ప్రయోజనం పొందే ఇతర రంగాల్ని దృష్టిలో పెట్టుకునినే గత పాతిక ముప్పై ఏళ్ల నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఇవాళ కొత్తది కాదు.
హ్మ్.
కేవలం దీంట్లో మనం ఇప్పుడు చేయగలిగేది ఏంటంటే, ఈ గొడవ కారణంగా ఇప్పుడు రెండో కోణం అనుకుందాం.
హ్మ్.
వీళ్ళ లాజికల్ గేమ్ ఏంటంటే, రేషన్ కొనుక్కోవడానికి జనాలు విరక్తి పుట్టాలా, మధ్యతరగతులు భయపడాలా, ఏది రేషన్ షాపు దగ్గర తీసుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది వాళ్ళ దగ్గర కొనుక్కోవడానికి వ్యాపారస్తుడు భయపడాలా, వాళ్ళ దగ్గర కొనుక్కోవడానికి ఎక్స్పోర్టర్ భయపడాలా.
హ్మ్. మరప్పుడు బియ్యం ఏం జేస్తారు?
అప్పుడు బియ్యం వాళ్ళంతటా వాళ్ళు వదిలేస్తారు.
హ్మ్. ఆ! వదిలేస్తే ఏం జేస్తారు ఆ బియ్యం?
అప్పుడు దానివల్ల డబ్బు వాళ్ళు బియ్యం తీసుకోపోతే ప్రభుత్వం బియ్యం కొనక్కర్లేదు, రేషన్ డబ్బులు మిగిలినట్టు కదా వీళ్ళకి సబ్సిడీల రూపంలో కట్టే డబ్బులు.
ఆ! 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 ఆహా! ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తొంభై ఐదు లక్షల మందికి ఇస్తుందండి, వీళ్ళు నూట యాభై లక్షల మందికి ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ అదనంగా యాభై నాలుగు లక్షలు యాభై ఐదు లక్షల కార్డులు ఉన్నాయో వాళ్ళు భయపడి ఆగిపోయారనుకోండి, ఎనిమిది వందల కోట్లు నెలకి మిగులు
హ్మ్. హ్మ్. అంటే కేంద్రం బియ్యం ఇస్తుందా సార్? డబ్బులిస్తుందా?
బియ్యం ఇస్తుంది.
అప్పుడు మరి ఆ బియ్యమైనా ఏం చేసుకుంటారు?
అదే ఇప్పుడు దాని బియ్యం బదులు డబ్బులు ఇవ్వమని అడుగుతారనమాట వీళ్ళు.
ప్రభుత్వం? ఆహా! ఓకే.
అది దాంట్లో కూడా కేంద్రం ఇవ్వక ఈ కేంద్రం ఇచ్చిన వాటికి వీళ్ళు ఆపరు, రాష్ట్రం పెట్టుబడి ఉండదు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును. అయిచ్చేస్తారు. అయి సరఫరా అయిపోతాయి.
ఇక రాష్ట్రం పెట్టుబడి ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
రాష్ట్రానికి పడే భారం రాష్ట్రం ఏం చేయాల్సి వస్తుంది? ఇక్కడ ఈ నలభై మూడు రూపాయలు కేంద్రం ఇచ్చేస్తాం తొంభై ఐదు లక్షల మందికి, ఈ యాభై నాలుగు లక్షల మందికి నలభై మూడు రూపాయలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం కొనాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది కొనడం ఆపేస్తుంది.
హ్మ్.
ఇది కేంద్రం వీళ్ళ దగ్గరికి ఎవరు ఇచ్చేదే ఉండదు, వీళ్ళు ఇచ్చే బియ్యం ఆగిపోతుంది.
అవును. హ్మ్.
యాభై లక్షలు అరవై లక్షల కార్డులకు ఆగిపోయింది అనుకోండి, అడగడానికి ఆ మధ్యతరగతోడు భయపడాలి, ఎందుకు వాడి చేతిలో కార్డు ఉంది, వాడు అడగడానికి భయపడాలి.
హుహు. హ్మ్.
అదే సందర్భంలో కొనడానికి వీళ్ళు భయపడుతున్నప్పుడు వాళ్ళు వదిలేస్తే ఎనిమిది వందల కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వ భారం నెలకి తగ్గించుకుంటే అది సంపద సృష్టి అని వీళ్ళు అనుకుంటున్నారు. అది అసలు సంగతి.
అది అది రైట్. చూద్దాం ఏం జరగబోద్దో. మొత్తానికి రేషన్ బియ్యం విషయంలో అక్రమ రవాణా, ఓకే అక్రమ రవాణా జరుగుతుందని నిరూపించగలిగారేమో కానీ షిప్ సీజ్ చేయడం అయితే సాధ్యం కాదు అని తేలిపోయింది పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయోగంతో. ఒక రకంగా అది కలిసి వస్తుందా భవిష్యత్తులో, లేదంటే ఇంకా షిప్పుల జోలికి వెళ్లకుండా బయట గొడవల దగ్గరే నియంత్రించే పని ఏమన్నా చేస్తారు? ఇంకా what next, ఈ సమస్యకు పరిష్కారం ఏంటని పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, చంద్రబాబు గారు చెప్తారో చూద్దాం.